మీరు కేసెస్ రాజీ చేసుకుంటే ఆ రోజు ఆ రో ఆ రోజుకి ఆ రోజే కేసు క్లోజ్ అయిపోతుంది. అలాగే ఆ కేస్, ఆ జడ్జ్మెంట్ మీద అప్పీల్ కూడా ఉండదు. అలాగే సివిల్ దావాల్లో కనుక కోర్ట్ ఫీజు కూడా రిఫండ్ ఇవ్వబడుతుంది. తర్వాత పార్టీలు ఇద్దరూ కూడా మాట్లాడుకొని వాళ్ళకు నచ్చినట్టుగా కేసుని పరిష్కారం చేసుకోవచ్చు. సో లోక్ అదాలత్లో వచ్చే పరిష్కారం ఏంటంటే ఇద్దరికీ అనుకూలమైన పరిష్కారం వస్తుంది, టైం సేవ్ అవుతుంది, అలాగే డబ్బు కూడా సేవ్ అవుతుంది. సో కాబట్టి అందరూ ఈ లోక్ అదాలత్ సందర్భాన్ని ఉపయోగించుకొని వాళ్ళ కేసెస్ సెటిల్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. తర్వాత ఈరోజు కూడా ఒక పార్టీషన్ సూట్ దావా సెటిల్ చేయడం జరిగింది. అన్నదమ్ములు అంటే తల్లి తర్వాత నలుగురు కొడుకులు కలిసి రాజీ చేసుకొని వాళ్ళ వాళ్ళ ఆస్తుల్ని వాళ్ళకి ఏ భాగం కావాలనేది రాసుకొని పరిష్కరించుకున్నారు. సో కోర్టులో కూడా ఇటువంటి తీర్పు రావడానికి చాలా టైం పడుతుంది. ఎందుకంటే కోవిడ్ వల్ల కేసెస్ పెండెన్సీ పెరిగిపోయింది. ప్రతి కోర్టులో కూడా సివిల్ సివిల్ కేసెస్ జరగాలంటే కనీసం రెండు నుంచి ఐదు సంవత్సరాలు పడుతుంది. తర్వాత దాని మీద అప్పీల్ ఉంటుంది జిల్లా కోర్టుకి, తర్వాత హైకోర్టుకి అప్పీల్కి వెళ్ళొచ్చు, సుప్రీంకోర్టుకు కూడా అప్పీల్కి వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి సివిల్ కేసెస్. సో ఇవన్నీ కూడా అవాయిడ్ చేయాలంటే, నివారించాలంటే ముందు పార్టీస్ ముందుకొచ్చి వాళ్ళకి వాళ్ళు పరిష్కారం చేసుకుంటే లోక్ అదాలత్లో సత్వర న్యాయం జరుగుతుంది వాళ్ళకి. అలాగే వాళ్ళకు అనుకు వాళ్ళకి కావాల్సినట్టుగా వాళ్ళు పరిష్కారం చేసుకోవచ్చు. సో ఈ సందర్భాన్ని మీరందరూ ఉపయోగించుకుంటారని కోరుకుంటున్నాను. వచ్చే నెల అంటే ఆగస్టు పదమూడు తారీఖు నేషనల్ లోక్ అదాలత్ నిర్వహించబోతున్నాము. ఈ నగరి కోర్టు పరిధిలో ఉన్న నిండ్ర, నగరి, విజయపురం పోలీస్ స్టేషన్స్ లిమిట్స్లో ఉన్న అన్ని కాంపౌండబుల్ క్రిమినల్ కేసెస్ అంటే రాజీ చేయదగిన క్రిమినల్ కేసెస్ అన్నీ కూడా ఆ రోజు పార్టీస్ వస్తే రాజీ చేయడం జరుగుతుంది. అలాగే సివిల్ కేసెస్ ఏవైనా, ఈ సివిల్ దావాలు ఏవైనా ఏ ఏ అన్నీ కూడా రాజీ చేయదగ దావాలన్నీ కూడా ఆ రోజు సెటిల్ చే చేయడం అవుతుంది. సో కాబట్టి పార్టీస్, ప్రజలు ఈ విషయాన్ని గమనించి ఈ అవకాశాన్ని ఉపయోగించవలసిందిగా అందరికీ మనవి చేస్తున్నాను.